సంపదల కోసం, అష్టైశ్వర్యాల కోసం లక్ష్మీదేవిని ఆరాధించే అతి ప్రత్యేకమైన మాసము ఈ మార్గశిర మాసం. ఈ మాసం నవంబర్ 21 నుండి మొదలైంది. శ్రావణ మాసంలో శుక్రవారాలకి ఎంత ప్రాధాన్యత అయితే ఉంటుందో, అలాగే ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాలకు అంత ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాలు కూడా ఎంతో విశేషంగా అమ్మవారిని పూజ చేసుకుంటారు. అయితే ఈ 4 గురువారాలు ఏ విధంగా పూజ చేయాలి, ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, అలాగే ఎలాంటి నియమాలు పాటించాలి, ఈ గురువారాల్లో చెయ్యకూడని పనులు, ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇచ్చిన నియమాలు ఏంటంటే, ఇల్లును ముగ్గులతో అలంకరించుకొని రంగవల్లులతో కడప పూజ చేసుకోవాలి తప్పకుండా. అలాగే అమ్మవారి పాదాలను ముగ్గుతో అలంకరించుకొని పూజలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. అలాగే ఈరోజు ఇల్లును ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత మంచిది, అమ్మవారి ఇంట్లో కొలువై ఉంటుందంట. అలాగే ఈరోజు మనం గోర్లు కత్తిరించడం కానీ, నూనె పెట్టుకోవడం కానీ, పూజ అయ్యేదాకా జుట్టు దువ్వడం కానీ, ఒకరిని దూషించడం కానీ, ఒకటి తిట్టడం కానీ, పిల్లల్ని తిట్టడాలు ఇలాంటివి ఏవీ చేయకూడదు. మనకు కుదిరినంత అబద్ధాలు చెప్పకూడదు. మనకు కుదిరినంతలో దాన ధర్మాలు చేయాలి. అలాగే ఈ మొదటి గురువారం అయితే అమ్మవారికి పులగమ అన్నము నైవేద్యంగా పెట్టాలి. ఇవేవి చేయలేని అష్టోత్తర శతనామావళి, అలాగే శ్రీమాత్రే నమః అనుకున్నా కూడా.